హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఇక్కడ కనిపిస్తున్న ఫ్లవర్స్ ఏంటంటే గెనిసిగడ్డ ఉంటుంది కదా, స్వీట్ పొటాటో వైట్ది అదనమాట. నేనైతే పైకి అల్లిచ్చేసాను. పైకి అల్లిచ్చినప్పుడు ఏంటంటే మనకు చాలా అందంగా ఫ్లవర్స్ అవి వస్తాయన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇది ఎలా అంటే ఫస్ట్ పందిరి మీద ఆ స్వీట్ పొటాటో చెట్టు, దొండకాయ చెట్టు అల్లిచ్చేసాను అనమాట. చూడండి దొండకాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయో. తర్వాత ఒక ఫీటు ప్లేస్ వదిలి దాని కింద మళ్ళీ ఇంకొక పందిరి వేశాను. వేసి దానికి ఏంటంటే ఇలా బీర చెట్టు అనేది అల్లిచ్చేసాను. చూడండి, కింద పందిరికేమో బీరకాయలు కాసాయి. ఒక ఫీట్ పైన దొండ చెట్టు పైన వచ్చి దొండకాయలు కాసాయి. అసలు మనకు స్థలం చాలా తక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే స్థలము తక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఇట్లా ఈ ఐడియా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఒక పందిరి మీదేమో రెండు చెట్లు అల్లిచ్చాను. ఒకటి అందంగా కనిపించడం కోసం, ఇంకా దొండకాయలు కూడా కాస్తాయి అన్నమాట. దానికంటే కొంచెం కింద ఇంకొక పందిరి వేసి దాంట్లో వచ్చి బీర చెట్టు అల్లిచ్చేసాను. చూడండి, కొంచెం ప్లేస్లోనే మనకి 3 చెట్లు అల్లుకున్నాయి కదా. అసలు ఎంత బాగుంటుందో. ఇలా మనకు తక్కువ ప్లేస్ ఉండేటప్పుడు ఇలా ఐడియా వేసుకొని కానీ మనం చేస్తే మనకు మంచిగా కూరగాయలు అనేటివి తీసుకోవచ్చు అన్నమాట. అలాగే ఫ్లవర్స్ కూడా తీసుకోవచ్చు. ఇవి హార్వెస్టింగ్ చేసేటప్పుడు మీకు ఇంకా క్లారిటీగా పెడతాను. ఎలా పందిరేసానో అన్నీ కూడా, అంటే వేసేటప్పుడు తీయలేదు కానీ క్లారిటీగా తీసైతే మీకు వీడియో పోస్ట్ చేస్తాను. చూడండి, ఇది నేనే తయారు చేసుకున్న పందిరి అనమాట. పైనేమో దొండ చెట్టుకి, కొంచెం ఒక ఫీటు స్థలంలో వచ్చి బీర చెట్టుకి వేసాను అనమాట. బీరకాయలు కాస్తున్నాయి, పైన దొండకాయలు కాస్తున్నాయి. ఇంకా మనకు అందం కోసం వచ్చి స్వీట్ పొటాటో ఫ్లవర్స్. అది భూమిలో పొటాటో వస్తాయో రావో నాకు తెలియదు కానీ వస్తాయి, కానీ పెద్దగా రావు. కిందే అల్లిచ్చేస్తే మనకు స్వీట్ పొటాటో కూడా బాగా వస్తాయి. నేనైతే ఫ్లవర్స్ కోసం చూడడానికి అందంగా ఉంటుందని పైకి అల్లిచ్చేసాను అనమాట. అది కాకుండా ఇక్కడ కింద పందికొక్కులు అవి తినేస్తాయి స్వీట్ పొటాటో, అందుకని అనమాట. ఎలా ఉందో ఒక లైక్ చేయండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అబ్బా.